హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సేమియా సగ్గుబియ్యం శనగపప్పుతో పాయసం. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని వేడి చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతాయి, శనగపప్పు కూడా. తర్వాత బెల్లం దంచుకోవాలి. బెల్లం వచ్చేసి నాకు హాఫ్ కేజీ వరకు పడింది. మీకు సరిపోకపోతే షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇలా మరుగుతున్న నీటిలో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం శనగపప్పును వేసేయాలి. ఇలా వేసి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంచుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. తర్వాత వేరొక ప్యాన్లో నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేయించుకోవాలి. కొబ్బరి తొందరగా మాడిపోతుంది. కొంచెం కొంచెం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకొని సేమియాను కూడా వేయించుకోవాలి. మధ్య మధ్యలో వీటిని తిప్పుకుంటూ తర్వాత బెల్లం వేసేయాలి. ఈ బెల్లం కరిగేంత వరకు ఉంచుకొని శనగపప్పు ఉడికిందా లేదా అని చూసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇలా శనగపప్పు సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత నాకు ఇక్కడ ఇంకొక వన్ గ్లాస్ షుగర్ పడింది. షుగర్ బదులు బెల్లమైనా వేసుకోవచ్చు. తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుము, తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాను వేసుకొని తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. సేమియా బాగా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా కాచిపెట్టుకున్న పాలను ఈ పాయసంలో వేసి వేసిన తర్వాత జీడిపప్పును, కిస్మిస్ను ఇందులో వేసేయాలి. ఇలా చేయడం వల్ల మీకు పాలు కూడా విరగవు. పాలు వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉంచేసుకొని వెంటనే దింపేసుకోవాలి. ఎందుకంటే బెల్లము కాంబినేషన్లో పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంతేనండి, ఎంతో సింపుల్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.